Raju dry cleaning, Sirpur Kagaz Nagar, Telangana అండి. ఇది వచ్చేసి పంజాబీ డ్రెస్ టాప్ అండి. దీనికి వచ్చేసి బ్లడ్ స్టెయిన్ అండి ఇదండి. చూసారా, అంతా కూడా బ్లడ్ అండి. ఈ భాగాన బ్లడ్ అంటింది. వాళ్ళ ఇంట్లో వాష్ చేశారు, అయినప్పటికీ కూడా ఇది పోలేదండి. ఇప్పుడు మన దగ్గరికి తీసుకొచ్చారు. ఓకే, ఇప్పుడు మనము ఈ బ్లడ్ స్టెయిన్ని ఏ విధంగా క్లీన్ చేస్తాము, దీనికి ఉపయోగించే కెమికల్స్ ఏంటి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సేమ్ ప్రాసెస్ మీరు ఇంట్లో అదేవిధంగా డ్రై క్లీనింగ్ చేసేవారు కూడా మన దగ్గర కెమికల్ తీసుకున్న వాళ్ళు ఇదే ప్రాసెస్ చేయండి. చూసారు కదా, బ్లడ్ స్టెయిన్స్ అండి. ఓకే ఓకే అండి, ఇప్పుడైతే మనము ఈ యొక్క స్టెయిన్ని క్లీన్ చేద్దాము. ఈరోజు వీడియో తీయడానికి మా బాబు కూడా లేదండి, మా బాబు స్కూల్కి వెళ్ళాడు. ఇక నేను ఒక్కడినే తీస్తున్నాను. వీడియో తీయడానికి కూడా ఎవరు లేరు అనమాట. ఓకే, నేనే తీయడము, నేనే వీడియో షూట్ చేయడము. ఓకే, దీనికి వచ్చేసి HP-05 అండి. ఇప్పుడు ఈ స్టెయిన్ తీయడానికి, ఈ బ్లడ్ మరక తీయడానికి మనము HP-05, దాంతోపాటు మనకు Booter పౌడర్ అండి. ఇది వచ్చేసి Booter పౌడర్. ఓకే, ఈ రెండింటిని మనము యూజ్ చేద్దాం. ఓకే, ప్రతి ఒక్క ఎక్కడెక్కడైతే మనకి ఈ బ్లడ్ మార్క్ ఉందో అక్కడ మనం HP-05 కేవలము ఒక 4 చుక్కలు ఇలా ఆ మరక ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనం దానికి తగినట్టు అంటే పట్టుకునేలాగా HP-05 వేసేయాలి. ఇలా అంతటా కూడా వేసేసి కాస్త చేతికైతే తగిలించుకోకండి. HP-05 చేతికి తగిలితే మంట మండుతుంది కాబట్టి ఏమీ కాదు, మంట మండుతుంది. కొత్తగా చేసే వాళ్ళకైతే భయంగా ఉంటుంది. నేనైతే నా దగ్గర తీసుకొని చేసే వాళ్ళకి కాస్త భయం అయితే ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ప్రాక్టీస్ అయి ఉంటారు కాబట్టి. ఓకే, ఎక్కడెక్కడ ఉందో మనం అక్కడక్కడ HP-05ని ఇలా తగిలించుకుంటూ డ్రాప్స్ చేసుకుంటూ 4 డ్రాప్స్ వేయండి. ఆ తర్వాత ఇక్కడ పైన కూడా ఉంది. ఓకే, జస్ట్ సింపుల్ పని అండి, ఏం పెద్దగా వర్క్ ఏం లేదండి, సింపుల్. ఇప్పుడు వచ్చేసి మనము Booter పౌడర్ చేతికి తగిలితే ఏమి కాదు. మీరు ఇలా తీసుకొని ఎక్కడైతే చూడండి, ఎక్కడైతే మీకు ఈ స్టెయిన్కి మీరు HP-05 వేసారో ఈ మరకకి, దానిపైన ఆ మరక కనిపించకుండా మీదికెళ్ళి ఇలా వేయండి. నేనైతే చేయి పెడుతున్నాను, మీరైతే చేయి పెట్టకండి. మీరు ముఖం కడుక్కునే బ్రష్ ఉంటుంది కదా, పాత బ్రష్ ఏదైనా తీసుకోండి ఒకటి, దాంతో ఇలా అద్దండి అంతే, మీరు ఏం చేయొద్దు, ఇలా అద్దండి. ఓకే, జస్ట్ ఒక 5 మినిట్స్ మాత్రం ఇలా అద్దేసి ఈ మరక కనిపించకుండా చూడండి, మరక కనిపించొద్దండి. నీట్గా దీనిపైన మంచిగా నీట్గా తెలుపు అంటే ఈ పౌడర్, బూస్టర్ పౌడర్ తెల్లగా ఉంటుంది, అలా తెల్లగా కనిపించాలి. ఆ లోపల ఉన్న మరక మాత్రం మనకు అస్సలు కనిపించొద్దు. ఓకే, ఇలా ముగ్గు వేసినట్టుగా పైకి వెళ్ళి నేను వేసేసి జస్ట్ ఒక 5 మినిట్స్ నేను నా పని నేను చేసుకుంటాను. ఈలోపు మీరు ఎవరైనా చేసేవారు టీ తాగిరండి, నేనైతే నా పని నేను చేసుకుంటాను. మనకు 5 మినిట్స్లో మరక అనేది 100% క్లీన్ అవుతుందండి. 100 200% క్లీన్ అవుతుంది. కలర్కి ఇది చూసారు కదా, కలర్ అయితే పింక్ కలర్లో ఉంది, లైట్ పింక్ కలర్లో ఉంది, లైట్ పింక్ కలర్లో. ఈ మధ్యలో వచ్చేసి కాస్త ఈ దారాలో వచ్చేసి మీకు వైట్లో ఇచ్చాడు. ఇదిగోండి పింక్ కలర్ ఈ కొనకుంది. ఓకే, ఇలా మనం ప్రతిదీ HP 05, HP 05 తర్వాత దానిపైన వెంటనే బూస్టర్ పౌడర్. ఓకే, ఇలా చేయండి. మనము ఇక వేయడం అయితే అయిపోయింది. జస్ట్ నేను 5 మినిట్స్ టైం ఇస్తాను. ఈలోపు వచ్చి మళ్ళీ మనం చెక్ చేద్దాము ఎంతవరకు ఈ బ్లడ్ మరక వెళ్ళిందో చూద్దాం. ఓకే, ఇలా. ఓకే అండి, నేనైతే ఒక 10 మినిట్ టైం తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఐరన్ చేశాను. ఈలోపు ఓ 4 బట్టలు ఐరన్ చేశాను. ఇప్పుడు వచ్చేసి చూస్తున్నాను, ఇదిగోండి కనిపిస్తుంది కదా. నేను ఒకసారి ఈ బ్రష్ పెట్టి ఇలా క్లీన్ చేస్తాను, చూడండి ఎంతవరకు మీకు వెళ్ళిందో అనేది ఏర్పడుతుంది. ఓకే, ఓకే వెళ్ళిపోయింది. ఇక్కడ చూడండి, చూసారు కదా, ఇక్కడ ఉంది కదండి. ఓకే అండి, ఇది వచ్చేసి 100% క్లీన్ అయిపోయింది. మీకు ఎవరికైనా HP 05 booster powder కావాలి అనుకుంటే వీడియోలో కింద నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి ఫోన్ చేస్తే తప్పకుండా పంపించేస్తాను. మీకు కలర్ బట్టలకి ఎటువంటి కలర్ లాస్ కాకుండా, కలర్ పోకుండా మన కంటిన మరకల్ని మనము క్లీన్ చేసుకోవచ్చు, ఆ షర్ట్ కంటిన మరకల్ని. Okay, thank you.